రంగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పాత వీరంపాలెం గ్రామంలో 26వ తేదీ మధ్యాహ్నం 11 గంటలకి కేతమల్ల గంగారావు పొలం దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక మేల్ డెడ్ బాడీ ఎవరో ఒకరు కాల్ చేశారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఒక 2 టీమ్స్ ఫామ్ చేశాము మా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ బాడీ ఎవరైనా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి. ఇనీషియల్గా ఏమనుకున్నామంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు యొక్క బిలాంగింగ్స్ అక్కడ ఉండడం వల్ల ఇతను చనిపోయి ఉండవచ్చు అనేది ఇనీషియల్గా అనుకున్నాము. బట్ మా ఇన్వెస్టిగేషన్లో తర్వాత తెలియదని ఏమిటి అంటే ఈ పర్సన్ ఏమని చెప్పాడంటే ఇనీషియల్గా ఈ వెంకటేశ్వర అనే అతను పొలానికి ఉదయం వచ్చే క్రమంలో ఒక ముగ్గురు పర్సన్స్ ఒక డెడ్ బాడీని అక్కడ పడేసి కాల్ చేస్తున్నారు. వాళ్ళని పట్టుకునే క్రమంలో ఇతన్ని ఆటోలో ఎక్కించి పిడిమిగొయ్య వద్ద తీసుకెళ్ళి కొట్టేసి అక్కడ పడేశారని చెప్పారు. బట్ ఇదంతా కూడా మా ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలింది. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో కేతమల్ల వెంకటేశ్వరరావు అలాంగ్ విత్ వందే శ్రీను అనే పర్సన్ ఉన్నాడు, వీళ్ళ యొక్క ఫ్రెండ్. వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఒక బొమ్మూరు దగ్గర ఉన్న శ్మశాన వాటిక దగ్గర ఉన్న ఒక డెడ్ బాడీని తీసుకుని వచ్చి A3 ఎవరు హుకుంపేటకు చెందిన తలారి సుబ్బారావు, మోరంపూడికి చెందిన చిన్ని, వీళ్ళిద్దరూ, అదేవిధంగా ఈ తలారి వెంకటేశ్వరరావు నలుగురు తీసుకు ఒక బాడీని కలెక్ట్ చేసుకుని వచ్చి ఈ ఏదైతే పాత వీరంపాలెం గ్రామం దగ్గర తీసుకుని వచ్చి కారులో అక్కడ ఒక ఈ వెంకటేశ్వరరావు చనిపోయినట్టు క్రియేట్ చేశారు. ఎందుకు అంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు 2 మంత్స్ క్రితం ఒక LIC bond అనేది క్రియేట్ చేసుకున్నారు. ఆ బాండ్ ప్రకారం నార్మల్ డెత్ అయితే 20 lakhs వస్తుంది, ఇలాగ యాక్సిడెంటల్ డెత్ అయితే 40 lakhs వస్తుంది. కాబట్టి ఈ యాక్సిడెంటల్ డెత్గా క్రియేట్ చేస్తే 40 lakhs మనం క్లెయిమ్ చేయొచ్చు అనే ఒక థాట్తో వీళ్ళు ఇదంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. వీళ్ళు అందరినీ కూడా నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక 2 మొబైల్ ఫోన్స్ ఏదైతే ఈ బాడీని షిఫ్ట్ చేయడానికి యూజ్ చేశారో ఆ కార్ను కూడా సీజ్ చేశారు. ఈ అంతా ఇన్వెస్టిగేషన్ చాలా తక్కువ టైంలో చాలా ప్లానెడ్గా చేసినందుకు ఏవైతే టీమ్స్ ఉన్నాయో CI Anaparthi, SI Rangampeta, other స్టాఫ్ని కూడా